అందరికీ సంక్రాంతి, భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు, గ్రామ సోదరిమణులకు అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ప్రతి సంవత్సరం ఇక్కడ ముగ్గుల పోటీ నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికి మూడో సంవత్సరం నుండి ఇక్కడ ముగ్గుల పోటీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ముగ్గుల పోటీలో ప్రతిభను తెలపడానికి మహిళలకు ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తూ ఈ సంక్రాంతి పండుగ ముగ్గుల పోటీ నిర్వహిస్తాము. తదుపరి మార్చి మే నెలలో క్రికెట్ టోర్నమెంట్ కూడా బాయ్స్కు, అబ్బాయిలకు టోర్నమెంట్ నిర్వహిస్తుంటాము. మేము ఏజెఆర్ ఫౌండేషన్ తరఫున మాకు చేతనైన సహాయం చేసుకుంటూ మహిళలకు, యువతకు ఏ దాంట్లో ప్రోత్సాహం ఉందో కనబడడానికి మేము ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకుంటూ గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి నిర్వహించుకుంటూ వస్తున్నాము. ఇక్కడికి వచ్చి ముగ్గులు వేసిన ప్రతి మహిళకు నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చాలా ఘనంగా ఈ ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. దానికి జడ్జెస్గా మా స్కూల్ టీచర్స్ వచ్చారు. వాళ్ళు ప్రైజులు సెలెక్ట్ చేసి ప్రైజులు ఇవ్వడం జరిగింది. ఈ భోగి సందర్భంగా భోగి, కనుమ, సంక్రాంతి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
దానికి మమ్మల్ని పిలవడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అలా అదేవిధంగా యువతకి ఈరోజు యువజన దినోత్సవ, జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమము నిర్వహించడము సార్ నిజంగా అందరినీ మన స్త్రీలకు ఎంతో ప్రాముఖ్యతనిచ్చి ఆడవాళ్ళకి ఈ రకంగా అన్ని రంగాలలో ముందుంటారు, మేము సపోర్టుగా ఉంటాము అనేసి సార్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరికీ ఒక ఉత్సాహాన్ని, సంక్రాంతి పండుగ కోలాహలాన్ని ఇక్కడ నిర్వహించడము చాలా సంతోషదాయకము. దీనికి మమ్మల్ని జడ్జెస్గా పిలవడము నిజంగా మాకు చాలా అదృష్టం, కానీ చాలా క్లిష్టమైన పరిస్థితులలో ఉన్నాము. ఎందుకంటే ఇది జడ్జిగా ఉండడం అనేది అందరినీ సాటిస్ఫై మాత్రం చేయలేము. అందరూ అన్యదా భావించవద్దు. అందరూ చాలా బాగా వేశారు, చాలా టాలెంట్ తోటి వేశారు. ఏ ఒక్కరిని కూడా తక్కువగా అంచనా వేయడానికి లేదు. అందులో మేము అన్ని విధాలుగా కాన్సెప్ట్ పరంగా కానీ, కలర్స్ పరంగా కానీ, తర్వాత వాళ్ళ డిజైన్ పరంగా కానీ వాళ్ళని సెలెక్ట్ చేసి కొంతమందిని సెలెక్ట్ చేశాము. వారిలో ముందుగా first prize B Sravani, B Sravani. Second prize second prize goes to Manisha, Manisha.
పైకి రా నాన్న. బాబాయ్
Third prize goes to Jyothi, S Jyothi.
పైకి రా బిడ్డ.
Fourth prize goes to P Anitha, P Anitha.
ఇగో బేటా.
Fifth prize goes to R Sushma, R Sushma.
Okay, bye.